నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ విజయవాడలోని వరద ముంపు ప్రాంతాలలో ప్రాణాలకు తెగించి సేవలందిస్తున్నారు. మోకాల్లోతు నీటిలో నడిచి మరీ బాధితుల వద్దకు వెళ్లి అండగా నిలుస్తున్నారు. ట్రాక్టర్, జేసీబీలతో విజయవాడలోని సింగ్ నగర్లో గల 58, 59 డివిజన్లలో వరద ప్రవాహాన్ని సైతం లెక్క చేయకుండా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఆయన అభిమానులు, కూటమి నాయకులు సహాయక చర్యలు చేపట్టారు. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ ఆదేశాల మేరకు జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిశానిర్దేశంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ సహాయ కార్యక్రమాలు ముమ్మరం చేశారు.
వాళ్ళ దేవుళ్ళు ఆడ పని చేస్తున్నారు. వస్తుంది వాటర్ ట్యాంక్ సప్లై తీసుకొస్తున్నారు.
ఎదరికెళ్ళకపోండి, ఎదరికెళ్ళకు. ఫోటోలు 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 ఫోటోలు. అర్థమైందా? ఫోటోలు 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 ఫోటోలు. అర్థమైందా?